ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం 100% మీకు ఇలా జరగక తప్పదు. ఒంటరిగా ఈ వీడియో చూడండి. అయితే కన్యా రాశి వారి యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నారు? మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. ఫోన్ నంబర్ 8897741766. అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కన్యారాశి వారు చాలా పద్ధతిగా ఉంటారు, పద్ధతిగా మాట్లాడతారు, అంటే చాలా సిస్టమాటిక్ గా ఉంటారు. క్రమశిక్షణకు మారుపేరనే చెప్పుకోవాలి. సమయ పాలనకు కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు చక్కగా వేసుకుంటారు. అలాగే ప్రాక్టికల్ మైండ్ ని కలిగి ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తారు. తొందరపాటుతనం అనేది వీరిలో మనకు పెద్దగా కనిపించదనే చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి కనుక చూసినట్లయితే మీ యొక్క జాతకం ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక ఫలితాన్ని ఈ రోజు మీరు పొందుకుంటారు. అంటే ఆ రిజల్ట్ కోసం, అంటే అటువంటి అవకాశం కోసం, అటువంటి ఫలితం కోసం చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు. మీ యొక్క వృత్తి జీవితానికి, అంటే మీరు చేసేటటువంటి వృత్తి ఏదైనా సరే, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, కుల వృత్తులు కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఇలా ఏ వృత్తి చేసి ఏ ఆదాయ మార్గం ద్వారా మీరు డబ్బు సంపాదిస్తున్న వారైనా సరే మీకు ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక పెద్ద శుభవార్తనైతే రిసీవ్ చేసుకుంటారు. ఆదాయ మార్గం పెరిగే అవకాశం కానీ, ఆదాయంలో పెరుగుదల కానీ, అలాగే మీరు అనుకున్న అవకాశం మీ ముందుకు రావటం కానీ, ఇటువంటి ఒక పెద్ద శుభవార్తనైతే ఈ రోజు దినఫలాల్లో మీరు వినబోతున్నారు. అలాగే కన్యారాశి వారు ఆర్థికంగా మీకు కొన్ని ఖర్చులు ఎక్కువయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అనవసరమైన ఖర్చులు చేయకండి. విలాసవంతమైన వస్తువుల కోసం ధనాన్ని వృధాగా ఖర్చు చేయకండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కన్యా రాశి వారికి నూతన వ్యక్తి పరిచయం కూడా ఉండబోతుంది. వారితో మీకు పరిచయం అనేది ఒక స్నేహ బంధంగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. దీర్ఘకాలం పాటు వారు మీకు స్నేహితులుగా ఉండబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే కన్యా రాశి వారికి ఈ రోజు మీ యొక్క లైఫ్లో మీరు ఒక పెద్ద సమస్య నుండి గట్టెక్కుతారు. కానీ కుటుంబపరమైన జీవితంలో ఒక సమస్య వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే మీ యొక్క కుటుంబ సభ్యులే మిమ్మల్ని ఒక విషయంలో అపార్థం చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే జాగ్రత్త తీసుకోండి. ఏదైనా గొడవ వచ్చినప్పుడు సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని అరుస్తూ వాదిస్తూ గొడవను పెద్దదిగా మార్చుకుంటే మాత్రం అది మీ యొక్క బంధాలను విచ్ఛిన్నం చేసే ప్రమాదం కూడా ఉంది. క్రీడాకారులు ఈరోజు దినఫలాల ప్రకారం ఈరోజు మీకు ఒక అత్యుత్తమమైన అవకాశం రాబోతుందనే చెప్పుకోవాలి. కళలకు సంబంధించిన రంగాల్లో ఉన్నవారు కూడా ఒక మంచి అవకాశాన్ని పొందుకోబోతున్నారు. అలాగే వ్యాపారస్తులకి సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే వృత్తి జీవితంలో మీకున్నటువంటి ఒక పెద్ద సమస్య నుండి మీరు విముక్తి పొందుకోబోతున్నారు. ఈ విధంగా కన్యా రాశి వారికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ మీకు కొన్ని ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి శివారాధన ఖచ్చితంగా చేసుకోండి. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ఆ శ్రీలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, 2025 ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని